Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో మాజీ సైనిక ఉద్యోగి గురుమూర్తి తన భార్యను హత్య చేసిన కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. గురుమూర్తి రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు బయటపడ్డాయి. పోలీసులు అతడి తల్లి, సోదరి, తమ్ముడిపైన కూడా కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇప్పటికే గురుమూర్తి ఏ వన్గా ఉండగా తాజాగా పోలీసులు ఏ టూగా సోదరి ఎస్కల సుజాత, ఏ త్రీగా తల్లి సుబ్బలక్ష్మమ్మ, ఏ ఫోర్గా సోదరుడు పుట్టా కిరణ్ను చేర్చారు. హత్య కేసులో వీరి ముగ్గురికి ఎలాంటి ప్రమేయం లేదని, అయితే కొంతకాలంగా మృతురాలు వెంకట మాధవిని అదనపు కట్నం విషయంలో భర్తతో పాటు వీరు ముగ్గురు మానసికంగా వేధింపులకు గురి చేశారని మృతురాలి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వేధింపుల కింద కేసులు నమోదు చేశామని ఎస్ఐ నాగరాజు తెలిపారు. మీర్పేటలో భార్యను హతమార్చి మృతదేహాన్ని ముక్కలుగా చేసి మాయం చేసిన కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. కోర్టు అనుమతితో నాలుగు రోజుల పాటు నిందితుడిని కస్టడీకి తీసుకున్న పోలీసులు మూడవ రోజు విచారిస్తున్నారు. విచారణలో పలు కీలక విషయాలను పోలీసులు రాబట్టినట్టుగా తెలుస్తోంది. భార్య మాధవిని గురుమూర్తి ఒక్కడే హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. గురుమూర్తి పైన హత్యకు సంబంధించి సెక్షన్లు నమోదు చేయగా మిగిలిన ముగ్గురిపైన బిఎన్ఎస్లోని ఎనభై ఐదు సెక్షన్ గృహహింస సెక్షన్ కింద కేసు పెట్టారు. నాలుగు రోజుల రిమాండ్లో భాగంగా గురుమూర్తిని మూడవ రోజు విచారిస్తున్నారు పోలీసులు. ఈ విచారణలో మరిన్ని నిజాలు వెలుగు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రకాశం జిల్లా జేపీ చెరువులకు చెందిన పుట్ట గురుమూర్తి భార్య ఇద్దరు పిల్లలతో రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం జిల్లెలగూడలో ఉంటున్నాడు. కుటుంబ కలహాల నేపథ్యంలో భార్య పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టించినందున సొంతూరికి వెళ్లలేని పరిస్థితులు ఏర్పడ్డాయని జనవరి పదహారున ఆమెను చంపేశాడు. మృతదేహాన్ని ముక్కలు చేసి నీళ్లల్లో ఉడికించేటప్పుడు పక్కింట్లో పైన అద్దెకు ఉంటున్న ఇద్దరికి అనుమానం వచ్చి ప్రశ్నించగా మాంసం కూర వండుతున్నట్లు చెప్పాడు. జిల్లెలగూడ చెరువులో పోలీసులు వారం పాటు గజ ఈతగాళ్లతో వెతికించగా మాంసం ముక్కలను తీసుకువెళ్లిన బకెట్ లభించినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. మరోవైపు పంచాయతీ పెట్టించి కుటుంబాన్ని రోడ్డుపైకి లాగిందంటూ వెంకట మాధవిని గురుమూర్తి కుటుంబ సభ్యులు వేధించారని మృతురాలి కుటుంబ సభ్యులు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా వారి పేర్లను అదనంగా ఎఫ్ఐఆర్లో చేర్చారు. జిల్లెలగూడ చెరువులో వారం పాటు మాధవి మృతదేహం ఆనవాళ్ల కోసం గజ ఈతగాళ్లతో వెతికించగా మాంసం ముక్కలను తీసుకువెళ్లిన బకెట్ లభించినట్లు రిమాండ్ రిపోర్టులో పోలీసులు వెల్లడించారు. పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టించి కుటుంబాన్ని రోడ్డుపైకి లాగిందంటూ మాధవిని గురుమూర్తి కుటుంబ సభ్యులు వేధించారని మృతురాలి కుటుంబ సభ్యులు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా వారి పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చినట్లు పోలీసులు స్పష్టం చేశారు. కాగా మాధవి మాంసాన్ని ఉడికించిన సమయంలో కమురు వాసన వచ్చినట్లుగా చుట్టుపక్కల వారు కూడా సమాచారం ఇచ్చారు. మాధవిని హత్య చేయడానికి ఉపయోగించిన కత్తి, రంపం, స్టవ్, పినాయిల్ సీసాలతో పాటు పెయింట్ బకెట్ను పోలీసులు స్వాధీనం చేసుకుని పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.